రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి గురించి పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంది. చిన్న చిన్న తప్పులు జరిగాయని ఆత్మవంచన ఎక్కువగా జరుగుతున్నట్లు కానీ లోతుగా ఆత్మవిమర్శ జరుగుతున్నట్లు లేదు. పదిహేడు మెడికల్ కాలేజీల బదులు పదిహేడు సోషల్ మీడియా సంస్థలను ఏర్పాటు చేసుకుంటే బీఆర్ఎస్ నెగ్గి ఉండేదని కేటీఆర్ ఒక దశలో వ్యాఖ్యానించారు. అంటే ఇది వెటకారానికి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. ఆయన వెటకారం ఎక్కువే, ఆయన బాగా చాలా స్పష్టంగా పంచి డైలాగులు వేస్తారు. కానీ పంచి డైలాగుల సమయం ఇది కాదు కేటీఆర్ గారు. దాన్ని ఆత్మవిమర్శ చేసుకుని లోపాలు ఉంటే సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కేటీఆర్ ఒక దశలో వ్యాఖ్యానించిన విషయం చాలామంది దృష్టికి వచ్చే ఉంటుంది. వైద్య కళాశాలలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, సోషల్ మీడియా గ్రూపులను బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసుకోవాలి ఉంటుంది. కే బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ఏర్పాటు చేసే మెయిన్ స్ట్రీమ్ మీడియా సంస్థలు, టెలివిజన్ ఛానల్స్, అలాగే టెలివిజన్ వివిధ టెలివిజన్ ఛానల్స్పై ఆ పార్టీకి ఉన్న పట్టు, ఆ పార్టీ లేకపోతే ఆ పా ఆ ప్రభుత్వం ఇచ్చిన కాంట్రాక్టులు సంపాదించి బాగా సుసంపన్నమైన కాంట్రాక్టర్లు మీడియాపై పట్టు సంపాదించడము, ప్లస్ బీఆర్ఎస్ పార్టీకి విపరీతంగా విరాళాలు ఇవ్వటము, ఇవన్నీ ప్రజలకు తెలియనిది కాదు. ఏదో సోషల్ మీడియాయే కేటీఆర్నో కే కేఆర్ కేసీఆర్నో ఓడించిందన్న భావించడం కూడా సరైన ఆత్మవిమర్శ అనిపించుకోదు కేటీఆర్ గారు. ఈ రెండింటికి మధ్య తేడా తెలియకుండా వ్యవహరిస్తే ఎన్నికల్లో ఇటువంటి ఫలితాలే వస్తాయి. యుద్ధంలో ఓటమి సంభవించినప్పుడు మనలో మన లోపాలనే కాకుండా వైపక్షం బలాలను కూడా గుర్తించాలి. అటువంటి ప్రయత్నం చేయకుండా కేటీఆర్ కాంగ్రెస్ నలభై రెండు వాగ్దానాల గురించి మాట్లాడుతున్నారు. దీని మీద ఒక ఇరవై ఏడు పేజీల పుస్తకాన్ని ముద్రించి ప్రచారం చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో తాము క్లిష్ట పరిస్థితిలో ఉన్నామని బీఆర్ఎస్కు బాగా తెలుసు. అందువలన వీలున్నంత తొందరగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని, ప్రజల్లో నవ్వులు పాలు చేయాలని చూస్తున్నారు. అయితే కేసీఆర్ వ్యూహాలు, టీఆర్ఎస్ వ్యూహాలు, బీఆర్ఎస్ వ్యూహాలు, కేటీఆర్, హరీష్ రావు, కవిత చేసే ప్రసంగాలు, వీటికి ప్రజలు అలవాటు పడిపోయారు. వీటిలో నిజాయితీ లేదన్న అభిప్రాయం వారిలో కలిగింది. అందువల్లనే ఎన్నికల్లో దెబ్బతీశారు. ఇది మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే నిజమైన ఆత్మవిమర్శ జరగాల్సి ఉన్నది.
ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళ మాటల్లో అక్కసు నుంచి ఆక్రోశం వరకు వైఖరి కనిపిస్తున్నదే తప్ప ఆత్మవిమర్శ కనిపించడం లేదు. కాంగ్రెస్ పార్టీ పట్ల రైతుల్లోనూ, మహిళల్లోనూ, ఇతరుల్లోనూ ఇప్పటికీ అసంతృప్తి రాజుకుందని, పార్లమెంటు ఎన్నికల్లో వారు కాంగ్రెస్ను ఓడించి బీఆర్ఎస్కు పట్టం కడతారని కేటీఆర్ ఆత్మవంచన చేసుకుంటున్నారు. కొద్ది వేల మంది ఆటో డ్రైవర్లు, మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని వ్యతిరేకిస్తూ ఉండవచ్చు. కానీ కోట్లాది మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆస్వాదిస్తున్నారు, ఆనందిస్తున్నారన్న విషయాన్ని మర్చిపోతే ఎలా? ఇప్పటికే ఏడు కోట్ల మంది ఏడు కోట్ల మంది మహిళలు, అంటే రిపీటెడ్గా ఉంటారు కొందరు, వారు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారన్న విషయము తెలిస్తే కేటీఆర్ ఖచ్చితంగా ఆత్మవిమర్శ చేసుకుంటారు. అసెంబ్లీ ఎన్నికలు గెలిచిన కాంగ్రెస్కు ఓడిన బీఆర్ఎస్కు ఉన్న ఓట్ల తేడా రెండు శాతం అన్నమాట నిజమే. అయితే పార్లమెంటు ఎన్నికల నాటికి ఈ తేడా పన్నెండు శాతం పెరిగే ప్రమాదం కూడా ఉంది. జాతీయ రాజకీయాల్లో బీఆర్ఎస్కు పాత్ర లేదని తెలంగాణ ప్రజలు భావిస్తే పోటీ బీజేపీకి కాంగ్రెస్కు మధ్య మాత్రమే ఉంటుంది. బీఆర్ఎస్ బడాయి రాష్ట్ర సమితిగా మిగిలిపోతుంది. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అనేక హామీల గురించి ఇరవై ఏడు పేజీల చిరుపుస్తకాన్ని బీఆర్ఎస్ విడుదల చేసింది. హామీల అమలులో జరుగుతున్న ఆలస్యానికి కాంగ్రెస్ గుర్తు చేసేందుకు ఈ బులెటిన్ విడుదల చేసినట్లు చెబుతోంది. ఎన్నికలకు ముందు వందలాది హామీలు గుప్పించిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఆరు హామీల జపం చేస్తోందని దుయ్యబట్టింది. అంటే ఆరు హామీలకు పరిమితం చేసేస్తుందేమోనన్న, ఆరు హామీలను అమలు చేసేస్తుందేమన్న భయం బీఆర్ఎస్ నాయకుల్లో బయలుదేరినట్లుంది. కాంగ్రెస్ ఇచ్చింది ఆరు హామీలు కాదని నాలుగు వందల ఇరవై అని పేర్కొంటూ మేనిఫెస్టోతో పాటు వివిధ డిక్లరేషన్ సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఒక చోటకు చేరి బుక్లెట్ను ముద్రించింది. అంటే వీళ్ళ వెటకారం ఏ స్థాయిలో ఉందంటే హామీలు నాలుగు వందల ఇరవై అంటే ఫోర్ ట్వంటీ అంటాం కదా ఉన్నట్టుగా చెబుతోంది. అలాగే ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ చేసిన ఎన్నికల ప్రచారం ఎంత నెగిటివ్గా ఉందో, బి కాంగ్రెస్ మీద ఎంత నెగిటివ్గా ఉన్నదో, అది దానికి నిజానికి దాని నెగిటివ్ ఎఫెక్ట్స్ కేసీఆర్ మీద పడి కేసీఆర్ ఓటమి పాలయ్యాడన్న విషయాన్ని కేటీఆర్ ఎంత తొందరగా గుర్తిస్తే మంచి అంత మంచిది. నెగిటివిటీని, కాంగ్రెస్ గురించి నెగిటివిటీని ప్రస్తావించే దశ దాటిపోయింది, ఆ ఫేజ్ దాటిపోయింది. నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళాల్సిన అవసరము కేటీఆర్కు ఉన్నది. అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల సాకులతో కొన్ని హామీలపై కాంగ్రెస్ వెనక్కి వెళ్లే ప్రయత్నం చేస్తుందని కూడా బీసీ బీఆర్ఎస్ ఆరోపిస్తున్నది. ఏవేవో కొర్రీలు పెట్టి లబ్ధిదారులను తగ్గించే ప్రక్రియ ప్రక్రియను చేపట్టిందని ఆరోపణ చేస్తున్నది. హామీలను వెంట వెంటనే అమలు చేసే కార్యాచరణ ప్రారంభించాలని డిమాండ్ చేసింది. అంటే కేసీఆర్ కూడా చాలా సమయం తీసుకున్నారు.
దళితులకు మూడెకరాల భూమి, బడుగులకు రెండు బెడ్రూమ్ పడక గదుల ఇళ్ళు, ఇలాంటి హామీలన్నీ చేశారు. దళిత బంధు హామీ వాగ్దానం చేశారు, బీసీ బంధు, ఇలాంటి హామీలన్నీ అమలు చేసి వాటిని సక్రమంగా అమలు చేయలేదు. అందువల్లనే పార్టీ ఓడిపోయిందన్న విషయాన్ని కేటీఆర్ గుర్తించాలి. సాగతీత ప్రక్రియకు పాల్పడకుండా లోక్సభ ఎన్నికల కోడ్ రాకముందు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సూచింది. తెలంగాణని మిగులు రాష్ట్రమైన తెలంగాణలో అప్పుల కుప్పగా మార్చి ఖజానాలో రూపాయి మిగిల్చకుండా చేసి ఈ హామీలను అమలు చేయమని కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ అతి తెలివిగా ఒత్తిడి చేస్తున్నదని ప్రజలు గుర్తించలేదా? ప్రజలు గుర్తించడం వల్ల కాంగ్రెస్ పార్టీ పట్ల మరింత సానుభూతి పెరిగి కేసీఆర్ పట్ల మరింత వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉన్నది. కేటీఆర్ గారు రైతు భరోసా కింద ఎకరాకు పదిహేను వేల సాయం, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, క్వింటాల్ ధాన్యానికి ఐదు వందలు బోనస్ హామీలను గుర్తు చేసింది. పార్లమెంటు ఎన్నికలు దగ్గరకు వస్తున్న సమయంలో వీటిని హామీలు చేస్తే ప్రజలు బాగా గుర్తుపెట్టుకుంటారన్న ఆలోచనతోటి కాంగ్రెస్ ఉండొచ్చు. అలాగే ఖజానాలో నిధులు ఖాళీ కావటము, కేంద్రం నుంచి సహాయం కోసం ఎదురు చూడటం కూడా కారణం కావచ్చు. గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఇందిరమ్మ ఇళ్ళు, మహిళలకు ప్రతి నెల రెండు వేల నాలుగు వందల భృతి, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, యువ వికాసం కింద విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు, ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్, చేయూత కింద నాలుగు వేల పెన్షన్ వంటి హామీలను ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పాలని కూడా కోరింది. అంటే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మీద ఇటువంటి ఒత్తిడి చేయటము ప్రతిపక్షంగా బీఆర్ఎస్కు హక్కు ఉన్నది. కానీ వెకిలితనం కానీ లేకపోతే ఏదో వెటకారం కానీ అంత మంచిగా పనిచేయవు. ఇదిలా ఉండగా కేటీఆర్ కార్యకర్తల సమావేశంలో చాలా అంశాలు ప్రస్తావిస్తున్నారు. అయితే అవన్నీ ఆయన ఆత్మవంచన చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. ప్రతి రాష్ట్రంలో గుర్తింపు తేగలిగే నాయకుడు ఒకరు ఉంటారని బెంగాల్లో మమతా బెనర్జీ, ఏపీలో జగన్, చంద్రబాబు, తెలంగాణలో కేసీఆర్ మాత్రమే ఇలాంటి వారని తెలిపారు. తెలుగువారంటే ఎన్టీఆర్ గుర్తుకొచ్చినట్టు తెలంగాణ అంటే కేసీఆర్ గుర్తుకు వస్తారని పేర్కొన్నారు. ఈ సూత్రీకరణలో ఎవరికి ఎటువంటి అభ్యంతరం ఉండదు. కాకపోతే వైఎస్ఆర్ పేరు మర్చిపోయారు. ఆంధ్రప్రదేశ్ అంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే వైఎస్ఆర్ గుర్తుకొచ్చే వర్గాలు కూడా చాలా ఉన్నాయి. చాలామంది ప్రజలు ఆయన వల్ల ప్రయోజనం పొందిన వారు ఉన్నారు. చంద్రబాబు కంటే ఎక్కువగా రాజశేఖర రెడ్డి గారిని గుర్తుపెట్టుకుంటారన్న విషయాన్ని కేటీఆర్ మర్చిపోయినట్లున్నారు. రాష్ట్ర ప్రయోజనాలు ఢిల్లీలో బలంగా వినిపించాలంటే కేసీఆర్ దండు పార్లమెంటులో ఉండాల్సిందేనని కేటీఆర్ అంటున్నారు. తమిళనాడు మాదిరిగానే రాజకీయ వైరుధ్యాలకు అతీతంగా ఇక్కడి కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు రాష్ట్రం కోసం ఏనాడు కలిసి రాలేదని, తెలంగాణకు మంచి జరిగితే కేసీఆర్కు క్రెడిట్ వస్తుంది క్రెడిట్ వస్తుందన్న ఉద్దేశంతో రాష్ట్ర అభివృద్ధిని విస్మరించాయని ఆరోపించారు. రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకున్నాయని ఆరోపించలేదు, ఇంకా సంతోషించాలి. మత విద్వేషం తప్ప బీజేపీ చేసిందేమీ లేదని కూడా కేటీఆర్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించటము గమనించాలి. నిన్న మొన్నటిదాకా మూడోసారి విజయం ఖాయమని ఆశించిన బీఆర్ఎస్ ఇప్పుడు ఉనికి సమస్యను ఎదుర్కొంటున్నదన్న వాస్తవాన్ని కేటీఆర్ గుర్తించాల్సి ఉంది. ఇంత మౌనానికి, ధ్యానానికి ప్రయత్నించకుండా వెనువెంటనే ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలకు, ప్రతిస్పందనలకు పాల్పడుతూ ఉనికిని చాటుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నిస్తున్నది. అధికార పక్షాలకు వచ్చిన ఓట్లలో పెద్ద ప్రతిపక్షానికి అధికార పక్షానికి వచ్చిన ఓట్లలో పెద్ద తేడా లేని మాట నిజమే. రెండు శాతం కంటే తక్కువే. గెలుచుకున్న అసెంబ్లీ స్థానాలు ముప్పై తొమ్మిది ఎంతో గౌరవప్రదమైన ప్రతిపక్ష సంఖ్య, అధికార పక్షం బెదిరిపోయే సంఖ్య కూడా. అయినా ఆ పార్టీకి ఉనికి సమస్య ఎందుకు వస్తుంది? రానున్న ఐదేళ్ల కాలం ఎడారిగా భయపెడుతున్నదా లేక భవిష్యత్తే శూన్యంగా కనిపిస్తున్నదా అని పరిశీలకులు ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోలైన ఓట్ల ప్రకారం బీఆర్ఎస్కు మూడు నాలుగు స్థానాలు లోక్సభ స్థానాలు రావాలి, కాంగ్రెస్కు తొమ్మిది స్థానాలు పైగా రావాలి. అంతకంటే ఎక్కువ సాధించడానికి బీఆర్ఎస్ ప్రయత్నించవచ్చు. కానీ అసలైన పరీక్ష ఈ మాడు మూడు నాలుగింటినైనా దక్షిం దక్కించుకోవటం. బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో లేదు, కేంద్రంలోనూ లేదు. రాష్ట్ర ప్రయోజనాలను కేంద్రంలో కాపాడే బాధ్యత అయితే కాంగ్రెస్ది లేదా ఢిల్లీలో అధికారంలో ఉన్న బీజేపీది. మధ్యలో ఈ బీఆర్ఎస్ వల్ల ఒరిగేది ఏమిటని ప్రజలు భావిస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ చావు దెబ్బతింటుంది. ఏ నినాదంతో బీఆర్ఎస్ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ పడుతుంది? దానికి నినాదం లేదు. హైదరాబాద్ దాని చుట్టుపక్కల ప్రాంతాల ఓటర్ల నుంచి జనాదేశాన్ని విజయవంతంగా సాధించిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లోనూ దాన్ని పొందగలదా? ఏ ఓటర్లు బీఆర్ఎస్ చేసిన పట్టణాభివృద్ధిని, నిర్వహించిన శాంతి భద్రతలను, నిర్మించిన ఆధునికమైన సాంకేతిక పౌర వ్యవస్థలకు మెచ్చి ఓట్లు వేశారో ఆ ఓటర్లు జాతీయ స్థాయిలో అవే కారణాల వల్ల, వారి వాటికి తోడు ఉద్వేగపూరిత కారణాల వల్ల లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే అట్లా జరిగితే బీఆర్ఎస్ ఉనికి సమస్యలో పడిపోతుంది. అడ్రస్ గల్లంతు కాకపోయినా ప్రమాదంలో పడిపోతుంది. ఆ అంశం మీద దృష్టి పెట్టి, ఆ అంశం మీద ఫోకస్ పెట్టి హైదరాబాద్ జిహెచ్ఎంసి పరిసర ప్రాంతాల్లో తమకు వచ్చిన ఓటును కన్సాలిడేట్ చేసుకోవటానికి ప్రయత్నించడం బీఆర్ఎస్కి మంచిది. గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ ఓటు బ్యాంకును ఇప్పట్లో చెల్లాచెదురు చేయటం కేటీఆర్కి కాదు కదా, కేసీఆర్కి, హరీష్ రావుకి, కవితకి, వీరందరికీ, వీరి గుప్పిట్లో ఉన్న మీడియా సంస్థలు కూడా సాధ్యం కాదు అన్న వాస్తవాన్ని గమనించి వ్యవహరిస్తే బీఆర్ఎస్ భవిష్యత్తు మంచిగా ఉంటుంది.